విత్తనాలు మార్పిడితో పంట నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలి. విద్యుత్ తీగలు తగిలి జిల్లాలో మృతి చెందిన ఇద్దరు రైతు కుటుంబాలకు ఆర్థిక సాయం చేయాలి. రైతులకు సున్నా వడ్డీ రాయితీని అమలు చేయాలి. మిడతల రమేష్ డిమాండ్. జిల్లాలోని విడవలూరు మండలం అలగానిపాడు గ్రామంలో రైతులు ముప్పై ఏడు ఎకరాలలో, మనుబోలు మండలం చెర్లోపల్లి గ్రామంలో పన్నెండు మంది రైతులు, గురువిందపూడి గ్రామంలో రెండు వందల యాభై ఎకరాలలో, గంగపట్నం, కొత్తకోడూరు గ్రామాలలో పదిహేను వందల ఎకరాలలో కావేరీ సీడ్స్తో వరి సాగు చేస్తే పంటలు దిగుబడి రావడం లేదు. రైతులు ఆర్థికంగా ఇబ్బంది ఎదుర్కొంటున్నారని వారికి ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలని కోరుతూ సోమవారం నాటి స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు బీజేపీ రాష్ట్ర కన్వీనర్ మిడతల రమేష్ డిమాండ్ చేశారు. పొదలకూరు ముదిగేడు గ్రామంలో సరుగుడు తోటలకు నీరు పెట్టేందుకు వెళ్లిన రైతు చిన్నబయ్య విద్యుత్ షాక్ తగిలి మృతి చెందడం జరిగింది. సైదాపురం మండలం మలకలపూడి గ్రామంలో దుక్కి దున్నడానికి వెళ్లిన ఈశ్వర్ నాయుడు అనే రైతుకు విద్యుత్ వైర్లు తగిలి మరణించడం జరిగింది. ఆ కుటుంబాలకి పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. సకాలంలో రుణాలు చెల్లించిన రైతుల ఖాతాలలో ప్రభుత్వం వడ్డీ జమ చేయాల్సి ఉంది. రాష్ట్రంలో అధికారంలో ఉన్న జగన్ సర్కార్ ఐదు కోట్ల మేర నెల్లూరు జిల్లా రైతులకు సున్నా వడ్డీ పథకాన్ని అమలు చేయకుండా వారి ఆర్థిక స్వావలంబన కోసం సున్నా వడ్డీ పథకాన్ని అమలు చేయాలని రమేష్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు దాసరి రాజేంద్ర ప్రసాద్, ఫణీంద్ర, జయచంద్ర, నగేష్, నారాయణ, రఘు, రామయ్య, ఓజలి సుధాకర్, సునీల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.